Welcome to M G nine news. పెద్దమరివీడు గ్రామంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని పెద్దమరివీడు గ్రామంలో ప్రజాస్వామ్యానికి హక్కులే పునాదులు. నేడు డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం. అసలు రాజ్యాంగం రచనలు విశేషం ఏంటంటే డెబ్బై ఆరు Constitution Day of India speech భారత రాజ్యాంగ ప్రస్తావనతో ప్రారంభమవుతుంది. రాజ్యాంగం మూలతత్వాన్ని మనం ప్రవేశిక ద్వారా తెలుసుకుంటాం. రాజ్యాంగ లక్ష్యాలు, ఆశయాలు, తీర్మానాన్ని గీతికగా స్వీకరిస్తారు. ప్రవేశిక ఆధారంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. దేశంలో నివసించే అన్ని మతాల ప్రజల మధ్య ఐక్యత, సమానత్వం ఉండాలని మరియు వివక్ష లేకుండా ప్రజలందరూ హక్కులు పొందేలా రాజ్యాంగాన్ని రూపొందించారన్నారు. భారత రాజ్యాంగంలో ప్రవేశిక వ్రాయబడింది. దీనిని భారత రాజ్యాంగం పరిచయలేఖ పని అని పిలుస్తారు. ఈ ఉపోద్ఘాతంలో ఇది భారతదేశంలోని పౌరులందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, ప్రజల మధ్య సోదర భావాన్ని ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించారు. కార్యక్రమంలో పాల్గొన్న భగత్ సింగ్ యూత్ స్వచ్ఛంద సేవా ట్రస్ట్ సభ్యులు లింగయ్య, లీగల్ అడ్వైజర్ హనుమంతు, మల్లికార్జున, చిన్న ప్రకాష్, విజయ్, నాగరాజు, నరసింహుడు, వినోద్, ప్రవీణ్, రాజేష్, శాంతిరాజు, జీవా, చార్లెస్, పంచాయతీ సెక్రటరీ వీరేష్ మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ రచన మనకు ఎంతో గొప్ప స్ఫూర్తితో ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి మనం ఈరోజు ఈ ప్రపంచంలో మనము బ్రతుకుతున్నామంటే దానికి కేవలం రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే మనకు స్ఫూర్తి. ఎందుకంటే అణగారిన కులాలని పైకి లేపడం కోసం ప్రతి ఒక్కరూ అందరూ సమానంగా జీవించే హక్కును ఈరోజు మనకి ఆయన కల్పించారు. కాబట్టి మనం ఈరోజు అందరితో పాటు సమానంగా కలిసిమెలిసి నడవగలుగుతున్నాము. ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్కరూ అన్ని జాతుల వాళ్ళు ముందుకొచ్చి ప్రోత్సాహంతో ముందుకొచ్చి రాణించుకోగలుగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని అవకాశాలు కల్పించబడుతున్నాయి. కాబట్టి రాజ్యాంగమే మనకి ఇచ్చిన హక్కు. కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకొని మనము ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మెలగాలి అనే దాని గురించి మనం ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అదేవిధంగా ఈరోజు నవంబర్ ఇరవై ఆరు మన రాజ్యాంగ రూపకల్పన చేసినటువంటి దినము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగం పూర్తి చేసినటువంటి దినము. దీన్ని పురస్కరించుకొని ఈ రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క రాజ్యాంగంలో మన భారత రాజ్యాంగమే చాలా గొప్పది, ప్లస్ అతి పొడవైన రాజ్యాంగము. ఈ రాజ్యాంగంలో అనేక సవరణలు జరిగాయి. కాబట్టి మనము అందరూ ముందుకు వచ్చి ఇంకా ఇంకా తెలుసుకొని మనకున్నటువంటి హక్కులు మనం తెలుసుకొని ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి సమాజంలో అని మనం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకొని ముందుకెళ్ళాలి. దీంట్లో ఎటువంటి కుల మత భేదాలు అనేది ఏం లేదు. అందరూ ప్రతి ఒక్కరు సమానంతో ముందుకెళ్ళాలని కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఆ రోజు చెప్పారు. కాబట్టి మనం అదే విధంగా ముందుకు నడవగలుగుతున్నాము. దీన్ని ప్రతి ఒక్కరు జ్ఞాపకం ఉంచుకొని వాళ్ళ వాళ్ళ హక్కులు తెలుసుకొని ప్రతి ఒక్క అధికారిని మీరు అడిగి వాళ్ళతోని మీరు ఆ హక్కుల గురించి తెలుసుకొని వాళ్ళకి చెప్పి మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క పనిని జరిపించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ రచన కంప్లీట్ అయిన రోజు. భారత రాజ్యాంగాన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది సంవత్స పద్దెనిమిది రోజులు పట్టినది. ఈ భారత రాజ్యాంగ నిర్మాణంలో నిర్వహణలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పాత్ర వర్ణించదగినది కాదు. చాలా గొప్ప పాత్రను ఆయన వర్ణించ నిర్వహించారు. ఎందుకంటే బ్రిటిష్ వారు అర్ధాంతరంగా మన దేశాన్ని వదిలిపెట్టి పోయినటువంటి తరుణంలో ఈ భారతదేశాన్ని నడపడానికి ఒక రాజ్యాంగం కావాల్సి వచ్చినప్పుడు ఈ దేశంలో భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ దేశంలో ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించి అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గ వర్ణాలకు, అదేవిధంగా అన్ని సాంప్రదాయాలకు అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని నేటికి నూట ఇరవై సార్లకు పైగా సవరించడం జరిగింది. ఎందుకంటే ఆధునిక సమస్య ఆధునిక కాలానికి అనుగుణంగా మనం రాజ్యాంగాన్ని సవరించుకుంటూ పోతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజు రాజ్యాంగం ప్రారంభమైన రోజు ఎనిమిది షెడ్యూళ్లు, పద్దెనిమిది భాగాలు, మూడు వందల తొంభై అధికరణలతో ప్రారంభమైనటువంటి రాజ్యాంగం నేడు నాలుగు వందల అరవై ఏడు అధికరణలు, ఇరవై రెండు భాగాలు, అదేవిధంగా పన్నెండు షెడ్యూళ్లతో విరాజిల్లుతుందంటే ఈ దేశం యొక్క గొప్పతనం ఇనుమడింపజేయడంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్ర ఎంతో గొప్పది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన ఆ రోజు అంటరానితనానికి ఏ విధంగా బలయ్యాడో అదేవిధంగా అంటరానితనం నుంచే పైకి వచ్చి ఆ అంటరానితనాన్ని తుదముట్టించి ఆ అంటరాని వ్యక్తి అందించినటువంటి రా ఈ దే రాజ్యాంగమే ఈ దేశానికి మార్గదర్శకంగా మారేటట్టు తనకు తనను తాను నిరూపించుకున్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ముందు ముందు ఉన్నటువంటి అవరోధాలను అవరోధంగా భావించకుండా వాటిని అవరోధాలన్నింటినీ కూడా తునాతునకలు చేస్తూ ముందుకు వచ్చి ఈ దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అద్భుత కార్యక్రమం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ రచన పూర్తయినప్పటికీ కూడా కొన్ని మిగిలి ఉండడం వలన దాన్ని జనవరి ఇరవై ఐదుకు వాయిదా వేసి ఆ రోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని తమ జీవితాలకు అను అనువదించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.